Three T V news కి స్వాగతం. నాగర్ కర్నూలు నిర్వహించిన అభ్యుదయవాది రిటైర్డ్ టీచర్ కాల్వ హనుమంత్ రెడ్డి దశదిన కర్మలో ఆయన మిత్రులు, శ్రేయోభిలాషులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయనతో ఉన్న అనుబంధాన్ని, అనుభవాలను నెమరవేసుకుంటూ అశ్రు నయనాలతో నివాళులర్పించారు. కాలువ హనుమంత్ రెడ్డి ఒక సంఘ సంస్కర్త, అభ్యుదయవాది, బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం, వారి అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేసిన పోరాట యోధుడన్నారు. ఉపాధ్యాయ వృత్తిలో ప్రజా సంఘానికి వన్నె తీసుకువచ్చిన మార్గదర్శకుడు, నిగర్వి, సమాజం పట్ల బాధ్యత కలిగిన బహుముఖ ప్రజ్ఞాశాలన్నారు. ఆయన లేని లోటు అటు కుటుంబానికి, ఇటు ఉపాధ్యాయ సంఘాలకు, సమాజానికి తీరని లోటన్నారు. ఈ కార్యక్రమంలో కాలువ హనుమంత్ రెడ్డి కుటుంబ సభ్యులు, మిత్రులు, సహా ఉద్యోగులు, సంఘ సంస్కర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని నివాళులర్పించారు.
ఆ ఆదర్శాలతోనే మా భావాలు ఉన్నాయి. రంగాపూర్ అనేది మా నాన్న జీవితంలో ఒక మరపురాని పేజీలు. అక్కడ నేను చాలా చిన్న ప్రైమరీ స్కూల్లో ఉండేదాన్ని. దళితవాడల్లో వెళుతూ నేను కూడా వెళ్ళేదాన్ని మా నాన్న వెంబడి. వాళ్ళకి ఏ ఆపద వచ్చినా అక్కడ అక్షరాభ్యాసం అప్పుడు అస్సలు వాళ్ళు చేసుకోకపోయేవాళ్ళు. వాళ్ళ పిల్లలను స్కూల్కి పంపించడం, అలాగే వాళ్ళను కూడా యువజనులను రాత్రిపూట ఇంటికి తీసుకొస్తే మేము, మా అమ్మ, ఇంకా ఐదారు మంది ఎప్పుడు మా ఇంట్లో ఉండేవాళ్ళు, చదువుకునేవాళ్ళు. అందరం కలిసి వాళ్ళకు చదువు చెప్పేటోళ్ళం. ఆ విధంగా నే మేము కూడా అనుకోలేము మొన్న రంగాపూర్లో మా నాన్నని ఇంకా గుర్తుపెట్టుకున్నారని. మా నాన్న పేరు అక్కడ ఇంత చిరస్థాయిగా నిలిపి ఈ రోజుకు ఉంచినారని. ఎందుకంటే మేము అక్కడ నుంచి వచ్చినాక వాళ్ళు మాతో కమ్యూనికేషన్ లేదు. కానీ మొన్ననే తెలిసింది వాళ్ళ మనస్సులో స్థిరంగా మా నాన్న ఉన్నాడని. మామూలు విషయం కాదు, ఒక కొత్తది అక్కడ స్థాపించి నిర్మించి దానిని ఈ రోజు వరకు ఉంచుకున్నారంటే వాళ్ళందరికీ మా నాన్న తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఆ ఆదర్శాలతోనే మా భావాలు ఉన్నాయి. రంగాపూర్ అనేది మా నాన్న జీవితంలో ఒక మరపురాని పేజీలు. అక్కడ నేను చాలా చిన్న ప్రైమరీ స్కూల్లో ఉండేదాన్ని. దళితవాడల్లో వెళుతూ నేను కూడా వెళ్ళేదాన్ని మా నాన్న వెంబడి. వాళ్ళకి ఏ ఆపద వచ్చినా అక్కడ అక్షరాభ్యాసం అప్పుడు అస్సలు వాళ్ళు చేసుకోకపోయేవాళ్ళు. వాళ్ళ పిల్లలను స్కూల్కి పంపించడం, అలాగే వాళ్ళను కూడా యువజనులను రాత్రిపూట ఇంటికి తీసుకొస్తే మేము, మా అమ్మ, ఇంకా ఐదారు మంది ఎప్పుడు మా ఇంట్లో ఉండేవాళ్ళు, చదువుకునేవాళ్ళు. అందరం కలిసి వాళ్ళకు చదువు చెప్పేటోళ్ళం.
ఆ విధంగా నే మేము కూడా అనుకోలేము మొన్న రంగాపూర్లో మా నాన్నని ఇంకా గుర్తుపెట్టుకున్నారని. మా నాన్న పేరు అక్కడ ఇంత చిరస్థాయిగా నిలిపి ఈ రోజుకు ఉంచినారని. ఎందుకంటే మేము అక్కడ నుంచి వచ్చినాక వాళ్ళు మాతో కమ్యూనికేషన్ లేదు. కానీ మొన్ననే తెలిసింది వాళ్ళ మనస్సులో స్థిరంగా మా నాన్న ఉన్నాడని. మామూలు విషయం కాదు, ఒక కొత్తది అక్కడ స్థాపించి నిర్మించి దానిని ఈ రోజు వరకు ఉంచుకున్నారంటే వాళ్ళందరికీ మా నాన్న తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
విషయం ఏంటంటే, మీరు కూడా గమనించి ఉంటారు, చాలామంది వచ్చిండ్రు. చనిపోయినాడు మామూలుగా వస్తారు, సంస్మరణ సభ నాడు ఇంతమంది రావడము, చాలామంది ఉపాధ్యాయులు, లాయర్లు వచ్చిండ్రు, డాక్టర్లు సెలవు పెట్టి రావడం అనేటువంటిది చాలా అరుదు. కారణం ఏంటంటే, ఒక కొత్త సమాజాన్ని, దోపిడీ లేని సమాజాన్ని, అన్యాయం లేని సమాజాన్ని స్థాపించాలనే ఉద్దేశంతోనే ఈ కమ్యూనిస్ట్ పార్టీ. మీ అనుభవంలో డాక్టర్ దగ్గర పోతే మూడు నాలుగు గంటలు క్యూలో నిలబడాలి మనం. కానీ డాక్టరే ఇంటికి వచ్చే సమాజం ఉంది. క్యూబా, చైనా లాంటి దేశాలలో, వియత్నాం, కొరియా, ఉరు, పెరు ఈ దేశాలలో డాక్టర్ ఇంటికి వేస్తాడు. ఫోన్ చేసి, అమ్మ మీ పిల్లకు ఈ జబ్బు వచ్చే అవకాశం ఉంది కాబట్టి నేను వస్తున్నానని చెప్పి డాక్టర్ వస్తాడు. మరి దోపిడీ ఉండదు, అన్యాయం ఉండదు, అందరూ సంతోషంగా ఉంటారు. కోటీశ్వరులు, పేదరికము ఒకవైపు, సంపన్నమైనటువంటి ఆస్తిపరులు ఇంకోవైపు బిచ్చగాళ్ళను చూస్తుంటాం ఈ సమాజంలో. అది లేకుండా అందరూ సమానంగా ఉండేటువంటి సమాజం కోసము ఈ దేశంలో పుచ్చలపల్లి సుందరయ్య, ఆయన పేరు సుందరరామరెడ్డి, రామరెడ్డి పేరు తీసేసి సుందరయ్య అని పేరు పెట్టుకొని దేశమంతా తిరిగి ఈ కమ్యూనిస్టు పార్టీని చేసిండు. ఇప్పుడు కేరళలో మా గవ ఈ గవర్నమెంటే ఉంది, సబిత మాట్లాడినటువంటి గవర్నమెంటే కేరళలో ఇప్పుడు ఉంది, ప్రస్తుతం కమ్యూనిస్ట్ పార్టీ గవర్నమెంటే ఉంది. అయితే ఇక్కడ మరి హనుమంత్ రెడ్డి ఎందుకు పనిచేసిండు ఆ రకంగా అంటే, ఈ సిద్ధాంతం, పేదోళ్ళు, అన్యాయాలు, దుర్మార్గాలు ఉండనటువంటి మంచి సమాజం కావాలా. ఇప్పటికి కూడా మీరు గమనిస్తున్నారు, కట్నం లేకుండా పెళ్ళిళ్ళు జరుగుతలేవు. ఎంతమంది ఆడోళ్ళు ఇబ్బందులు పడుతున్నారు మీకు తెలిసినటువంటి విషయమే. మరి అదంతా లేనటువంటి సమాజం కోసం కావాలనేటువంటి దానికోసం, మంచి సమాజం కోసమే ప్రయత్నం జరిగింది. సారు బావ రుక్మానంద రెడ్డి గారు చాలా పుస్తకాలు రాసిండు, ఆయన రచయిత. ఆయన ఆలోచన అంతా కూడా ఇదే. సబిత మాట్లాడుతుంటే ఏడుపులో కూడా ఎంత నిబ్బరంగా, ఎంత తనకున్నటువంటి ఆవేదన ఆవేదను, బాధను చక్కగా వివరించడం జరిగింది. కారణం ఆమె కమ్యూనిస్టు ఆలోచనలు వచ్చినాయి కాబట్టే.
ఇది చిన్న విషయం కాదు. అయితే మిమ్మల్ని అందరినీ కమ్యూనిస్టులు కావాలంటే అంత ఆస్తులు పంచాలి, పేదరికం కావాలని కాదమ్మా. ఎదుటి మనిషి బాధపడుతుంటే బాధలో కొంత మనము పంచుకొని సహకరించడమే మంచి సిద్ధాంతం. ఇతరులకు సహకరించడం. గురజాడ అప్పారావు కూడా అన్నాడు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. అంటే దేశంలో అందరూ బాగుండాలనేటువంటి ఆకాంక్షతో ఈ యూటీఎఫ్ అనేటువంటి జిల్లాలో ఏర్పడ్డది. ఈ యు ఉపాధ్యాయ సంఘాలు కేవలం వాళ్ళ ఆర్థిక సమస్యలను పెంచుకోవడం కోసం, జీతాలు పెరిగేటందుకోసము సంఘాలు ఉన్నాయి. వాళ్ళ సర్వీసులలో ఏదైనా ఇబ్బందులు ఉంటే అవి మాట్లాడుకోవడానికి సంఘాలు ఉన్నాయి. కానీ యూటీఎఫ్ అది కాదు, జీతాల కోసం కాదు, సమాజం మార్చాలా, మన ముందర ఉన్నటువంటి పిల్లల్ని మార్చాలా. హరిశ్చంద్రుని కథ చెప్పు, పిల్లలు ఏడుస్తారు, బాధపడతారు, వాళ్ళు మన వైపు చూస్తారు. అనేక విషయాలు ఉన్నాయి, మంచి విషయాలు చెప్పరు పంతులు. వస్తారు, యాంత్రికంగా పాఠాలు పోయి చెప్పి పోతుంటారు. మీ మీకు కూడా దృష్టిలో ఉంటాయి. వంతు కోసం, కేవలం వంతు కోసం పాఠాలు చెప్పే టీచర్స్ ఉన్నారు, ఎగగొట్టే టీచర్స్ ఉన్నారు. అయ్యా నువ్వెందుకు ఎంతసేపు నువ్వు?
పర్లేదు సార్, మీరు మంచి సందేశం.
అయితే ఈ సంఘం అట్లా కాదు. ఎందుకు కాదని చెప్తున్నాడు? సమాజం మారాలా, దేశం మారాలా, పేదరికం పోవాలా, దుర్మార్గం పోవాలా, లంచాలు పోవాలా, అన అనాగరికత పోవాలనేటువంటి దానికోసమే పనిచేయడం అనేటువంటిది జరిగింది. మరి అమ్మాయి ఇప్పుడే చెప్పింది, రంగాపూర్లో మా నాన్న ఎస్సీ వాడలకు పోయిండు, వాళ్ళనంతా కూడా మొన్న కూడా వచ్చిండ్రు రంగాపూర్ నుంచి చాలామంది వచ్చిండ్రు. మరి ఇప్పటికి కూడా హనుమంత్ రెడ్డి అంటే చాలా గౌరవము, ప్రేమ, ఇదంతా కూడా. వాళ్ళ పేదోళ్ళు, హరిజనులు, దిక్కులేని వాళ్ళు. మరి ఎందుకు ఈ రకంగానంటే మీరు అర్థం చేసుకోవాల్సింది, కారల్ మార్క్స్ అనేటువంటి సిద్ధాంతాన్ని రాసిండు. ఆయన ప్రేమించిన ఆయన పెద్ద కోటీశ్వరుని కూతురు జెన్నీ. ఈయన మామూలు వకీలు, ఒక ప్రొఫెసర్. కానీ ఆయన కోటీశ్వరుని కూతురయ్యి కూడా మార్క్స్ను పెళ్లి చేసుకునే నానా ఇబ్బందులు, అనేక దేశాల నుంచి సిద్ధాంతాన్ని రాస్తున్నందుకు మార్క్స్ను ఎల్లగొట్టిండ్రు. ఆఖరికి లండన్లో స్థిరపడతారు. మీకు షార్ట్గా చెప్తున్నా, పిల్ల చనిపోయింది, శవపేటికకు డబ్బులు లేవు, నాలుగు రోజులు శవం ఇంట్లోనే ఉన్నది. మార్క్స్ జెన్నీల పిల్ల, మీరు గమనించండి ఇక్కడ నాలుగు రోజులు. మరి ఆయన నికరంగా నిలబడ్డది, ధైర్యంగా నిలబడ్డ జెన్నీ ఆ సిద్ధాంతాన్ని రాసేటందుకు ఆయనకు పూర్తి ధైర్యం ఇచ్చి ఇది చేస్తే ఆ సిద్ధాంతం ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఏర్పడి ఇవాళ అనేక దేశాలలో సోషలిజం, ఇవాళ చైనా ఉంది, దుర్మా ఏది సామ్రాజ్యవాదులకు దోపిడీ చేసే రాజ్యాలకు వ్యతిరేకంగా ఈ విషయాలు సాగర్లో కూడా చెప్తారు, స్కూళ్ళల్లో చెప్పరు. వచ్చిన చిక్కది చైనాను కూడా ఒక పెట్టుబడి దేశంగా చూస్తారు. కాదు, క్యూబా ఉంది, మొన్న ఆయన వచ్చిపోయింది క్యూబాలో, ఆయన పేరు వస్తలేదు నాకు, మనవరాలు తీసుకొని వచ్చిపోయింది హైదరాబాద్లో, పెద్ద మీటింగ్ పెట్టినాం. ఆయన మా దేశంలో ఉండే పరిస్థితి అంతా కూడా చెప్పింది, మా దేశంలో దోపిడీ లేదు, అన్యాయం లేదు, అందరూ సమానం అనేటువంటిది. అందుకే ఇక్కడ మేము చెప్పేది ఏంటంటే హనుమంత్ రెడ్డి ఆ కృషి చేసిండు అనేటువంటిది. మళ్ళీ అందుకే ఇంతమంది రావడం ఏమిటి కారణం అంటే ఆయన ఈ కష్టజీవుల రాజ్యం కోసం, ఈ సిద్ధాంతం కోసం కృషి చేసిండు. అయితే ఇక్కడ ఒక విషయం, ఈ కృషి చేసే సందర్భంగా ధర్మపత్ని కనుక సక్రమంగా లేకపోతే నానా ఇబ్బందులు. మా చెల్లెలు లక్ష్మమ్మ చాలా మంచిది, మంచిదంటే మంచిది, చాలా మంచిది. ఇంటికి వచ్చిన వాళ్ళకి అందరికీ భోజనాలు పెట్టడం, అందరినీ సత్కరించడం, ప్రేమగా చూడడం, అది వాళ్ళ రక్తంలోనే ఉంది. రుక్మాంగ కూడా అమ్మని చూసిన ఆయన అదే రకంగా ఉండేది. అమ్మ వాళ్ళకి అన్నీ వచ్చినాయి, సవిత చెప్తుంది అవన్నీ వచ్చినాయి. అయితే కొందరు మరిసిపోతారు, ఇక్కడ మరిసిపోకూడదు అనేటువంటిది ఇక్కడ కావాల్సింది. ఎందుకు ఎందుకయ్యా వెదకదలచిన బండ్ల కొలదిగా కావ్యరాసులు జాతి నాడులలోన పారెడి గీతి యొక్కటి చాలదా మరి దేశమంటే మట్టి కాదు దేశమంటే మనుషులు అన్నాడు గురజాడ అప్పారావు. అంటే దేశం మనుషులు, మట్టి, రాళ్ళు, బిల్డింగులు, డబ్బులు కాదు. ఈ దేశాన్ని జనంతో ఉండేటువంటి దాంతో చూస్తే, మనం ప్రజలను గమనిస్తే, ప్రజలకు ఉండేటువంటి కష్టాలను గమనిస్తే, మరి సీతారామరాజు జైలుకు పోయిండు, భగత్ సింగ్ ఉరి మార్చి ఇరవై మూడు నాడు ఉరి తీయాల వచ్చి అడుగుతున్నారు భగత్ సింగ్ను, నువ్వు తప్పు, వాళ్ళ తాత అరే ఒక్క తప్పు ఒప్పుకోరా, నీ ఉరి శిక్ష మాపైతుంది అని చెప్పిండు వాళ్ళ తాత చెప్పిండు. తాత ఒకనాడు నీవే చెప్పినావు ఈ విషయాన్ని, లొంగకూడదు ఈ దేశం కోసమని, నేను ఉరి తీసినా సరే అని చెప్పి భగత్ సింగ్, రాజగురు, సుఖదేవు వీళ్ళు నలుగురిని ఉరి తీసిండు తప్ప వాళ్ళే లొంగిపోలేదు. ఇక్కడ మీరు గమనించండి, అటువంటి సిద్ధాంతం ఈ సిద్ధాంతం ఈ దేశం కోసం.
ఇప్పటిదాకా మా చెల్లెలు మాట్లాడుతూ, సత్యం మాట్లాడుతూ మా నాన్నకు రెండు బలహీనతలు ఉన్నాయి అని, నాకు రెండు బలహీనతలు ఉన్నాయి. పెద్దనాన్న వారసత్వంగా అనుకోండి, నాకు ఆ రెండు బలహీనతలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఆ మనిషి బలాలు మనిషి బలాల మీద బలహీనతలు కొట్టుకపోతాయి. ఇంతమంది సంతాప సభకు రావడం నిజంగా ఆయన పట్ల ఉన్నటువంటి అపార గౌరవాభిమానాలుగా భావిస్తూ, పెద్దనాన్న చనిపోయినంత వరకు యూటీఎఫ్లో ఉన్నాడు. కొన్ని కారణాల వల్ల మేము పిఆర్టీయు సంఘానికి రావడం జరిగింది. సంఘాలు ఏదైనా పెద్దనాన్న ఆశయ సాధనలో మేము ఆ వరుసలో ఉంటాం. అంటే సంఘాలు మారినంతగా ఆశయాలు మారవు, వ్యక్తులుగా యూనియన్లు మారినా తప్ప మేము మాత్రం పెద్దనాన్న ఆశయ సాధనలో కొనసాగుతామని చెప్పేసి పెద్దనాన్న రిటైర్మెంట్లో మాట్లాడే రిటైర్మెంట్ పదవీ విరమణ సభ తూడుకుర్తిలో మాట్లాడడం, పెద్దనాన్న సంతాప సభలో మాట్లాడడం, ఇది రెండోసారి పెద్దనాన్న గురించి ఒక గొప్ప వ్యక్తి, గొప్ప సంస్కర్త, గొప్ప సంస్కర్త, సమాజంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి అసమానతలను తొలగిపోవాలని కోరుకున్నటువంటి మహానుభావుడు మా పెద్దలకు ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
వారితో ఉన్నటువంటి అనుబంధము, అనుభవాలు, తీపి జ్ఞాపకాలు ఇవన్నీ మన మధ్యన ఉన్నాయి. జాతీయస్య మరణం ధ్రువం, జాతీయస్య మరణం ధ్రువం అంటే పుట్టిన ప్రతి ప్రాణి తప్పనిసరిగా వెళ్ళిపోవాల్సిందే. దానిలో భాగంగా వాళ్ళు వెళ్ళిపో వాళ్ళు పోయారు. ఒక సంతోషం అనేటువంటి విషయం ఏంటంటే అనాయాస మరణే వినా దైన్యేన జీవితే. మనమంతా ఏమనుకుంటామంటే ఏమాత్రం ఆయాసపడకుండా, దేహి అని ఒక దీన స్థితిలో ఉండకుండా క్షణాలలో వెళ్ళిపోవాలనుకుంటాం. కానీ అది మన చేతిలో లేదు. It depends on almighty God, ఆయన చేతిలో ఉంది. అంటే ఆ రకంగా చూసినప్పుడు హనుమంత్ రెడ్డి గారు చాలా అదృష్టవంతులు. ఎవరికి ఇబ్బంది పెట్టకుండా ఏదో కొన్ని రోజులు మాత్రమే, నెలలు కాదు రోజులు మాత్రమే ఆ రకమైనటువంటి స్థితిలో ఉండి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి ఆ రకంగా వారు చాలా అదృష్టవంతులు. మేము వారి శ్రీమతితో కోరేది ఏంటంటే వారిని ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు మళ్ళీ తీసుకురాలేరు. కాకపోతే వారు ఉన్నప్పుడు ఎంత ధైర్యంతో ఎంత నిబ్బరంతో ఉన్నారో అదే ధైర్యంతో మీరు ఉండాలని నేను కోరుకుంటూ, ఇంకొకటి పరచడంలో ఉపాధ్యాయ సమస్యలను గట్టిగా నిలవదీ నిలదీయడంలో, వాటిని పరిష్కరించడంలో ఆయన వంతు చాలా శ్లాఘనీయమని ఆ రకంగా ఆయన గట్టి కృషి చేశాడు. అంటే ప్రారంభం దశలో యూనియన్ను స్థాపించి దాన్ని అభివృద్ధి పరచడము అది మామూలు విషయం కాదు. ఆ రకంగా హనుమంత్ రెడ్డి గారు ఒక ఉపాధ్యాయునిగా, యూటీఎఫ్ కార్యకర్తగా తన యొక్క ఆ విధిని నిర్వహించారు. రంగాపూర్లో ఒక ఉదాహరణ చెప్తాను. యూటీఎఫ్ యొక్క లక్ష్యాలలో కేవలం విద్య బోధనే కాకుండా సమాజానికి సంబంధించిన అంశాలు కూడా యూటీఎఫ్ ఆలోచించాలనేటువంటిది యూటీఎఫ్ యొక్క ప్రధాన లక్ష్యాల్లో ఒకటి. ఆ రకంగా వారు రంగాపూర్లో పనిచేస్తున్న సందర్భంలో సామాజిక స్పృహ ఉప విద్యార్థులకు, అంటే పాఠశాల రానటువంటి వాళ్ళకు కూడా విద్యను అందించడంలో చాలా కృషి చేశారు. అట్లాగే మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా కూడా ఆ గ్రామంలో యువకులను కూడా ఆయన సమీకరించి చెప్పడం అనేటువంటి జరిగింది. దానిపైన ఆ గ్రామంలో రాజకీయంగా ఆయనకు వ్యతిరేకంగా కూడా వచ్చింది. ఆయన పైన దాడి జరగడానికి కూడా ప్రయత్నం చేసింది. జంకలేదు, ఆయన నమ్మినటువంటి సిద్ధానికి గట్టిగా నిలబడి ఆ రకంగా ఆయన గ్రామంలో విజయవంతంగా చేసిండు. ఆ రకంగా మనం కూడా సమాజ మార్పు కోసం ఉపాధ్యాయులము, ఆయన బంధువులు, మిత్రులు, ఆయన లేకపోయినా ఆయన ఆశయాలను ఖచ్చితంగా మనం కూడా కొద్దిగానే నెరవేరిస్తే నిజమైన ఆయనకు నివాళి, నిజమైనటువంటి ఆయనకు నివాళి ఏంటంటే ఆయన ఆశయాలను కనుక్కోవడం. ఇంకా వ్యక్తిగతంగా చూస్తే.
నేను హనుమంత్ రెడ్డి గారి అన్న రఘుమారెడ్డి గారి కుమారుడు సుధాకర్ రెడ్డి జడ్చర్ల మాది. మా చిన్నాన్నతోటి మాకు చాలా అనుబంధం ఉంది. మేము ఐదుగురం అన్నదమ్ములమైన మా చెల్లెలు సబిత మరియు నానితో ప్రతి సమ్మర్లో కానీ మరియు అకేషన్స్లో జడ్చర్లకు వచ్చినప్పుడు మా చిన్నాన్న ఎంత జోవియల్గా ఉంటుండంటే చిన్నపిల్లలు చిన్నపిల్లవాడిగా మా నాన్న అంటే భయపడుతుంటే కానీ మా చిన్నాన్న అంటే భయపడకపోతుంది. తను మాకంతా ఒక స్నేహితునిలాగా ఉంటుండే, మాకు ఒక మార్గదర్శకుడు. తను ఈరోజు లేని లోటు మాకు ఎంతో కనిపిస్తుంది. ఈ పది పదకొండు రోజులు మేము మౌనంగా వారి స్మృతులనన్నీ తలుచుకుంటూ నిత్యము మేము మా మనసులో ఎంతో బాధపడుతున్నాం. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన అందరూ మా చిన్నాన్న ఆత్మశాంతికి అందరూ వచ్చి విచ్చేసి మీరు ప్రార్థిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది మాకు. మంచిది.
అయితే ముఖ్యంగా ఫ్యామిలీ పరంగా చూస్తే మా మామయ్యకు ఇద్దరు ఆడ ఆడకూతుర్లే, కానీ ఆయన ఎల్లప్పుడూ వాళ్ళిద్దరినీ కూతురుగా ఎప్పుడు చూడలేదు. అదేవిధంగా వారితో మేము వచ్చిన సందర్భంలో మమ్మల్ని కూడా మీరు ఎప్పుడు మా ఇద్దరు కొడుకులే అనేది, మేమిద్దరం, నేను మా యొక్క కో బ్రదర్. ఎంత ప్రేమ అంటే ఒకసారి ఆయన గురించి చూస్తే ఫ్యామిలీ పరంగా సారు యూటీఎఫ్, మామయ్య గారు యూటీఎఫ్ సంఘము చాలా ఆదర్శమైన సంఘము. ఎవరు చూసినా కనీసము ఏ స్థాయిలో ఉన్నారో మనం ఎస్టిమేట్ వేసుకుంటే తెలుస్తుంది. కానీ మామయ్య యొక్క పరిస్థితి చూస్తే మీకందరికీ అర్థమవుతుంది. ఆయన ఇద్దరు కూతుర్లే ఆయన యొక్క ఎసెట్స్, అంతకు తప్ప ఏది ఆలోచించలేదు. ఎంతసేపు సమాజం గురించి ఆలోచిస్తూ ప్రేమ ఆప్యాయతలు పంచుకోవడం, అట్లా ఫ్యామిలీ పరంగా కానీ సంఘం పరంగా కానీ. ఇక ఆయన టీచర్గా పనిచేసినప్పుడు ఏ పాఠశాలకు వెళ్ళినా ఎంతమంది ఉపాధ్యాయులున్నా మొత్తం కోఆర్డినేషన్ చేసుకునేది మామయ్య గారే. అటువంటి గొప్ప లక్షణాలు ఆయన దగ్గర ఉన్నాయి.
ఎవరైనా కల కలుపుగోలుతనంతో కలుపుకొని వెళ్ళేవాడు. దాంతోపాటు ఆయనలో ఒక గొప్ప టాలెంట్ ఏంటంటే మంచి కల్చరల్ యాక్టివిటీస్ చాలా ఉన్నాయి ఆయన దగ్గర. స్కూల్లో ఏ స్కూల్లో అయినా కూడా చాలా బాగా ఆయన ప్రదర్శించేది. అదే లక్షణాలు మా మేడం గారు కూడా చాలా ప్రదర్శించే లక్షణాలు వచ్చినాయి. ముఖ్యంగా ఫ్యామిలీతో ఆత్మీయత చూస్తే ఆయన పలకరింపే, ఏది పెట్టాల్సిన అవసరం లేదు, ఒక్క మాట పలకరింపే ఎప్పటికీ మర్చిపోలేని బాధను కలగజేసిండు. అటువంటి గొప్ప వ్యక్తి కాబట్టి చివరిగా ఆయన గురించి స్మరించుకోవడం అనేది తప్పదు. ఈ విధంగా ఈ సభ ముఖంగా అందరూ విచ్చేసిన మరి మా బంధుమిత్రులందరూ మరియు నాతోటి కొంతమంది ఉపాధ్యాయ మిత్రులు ఇక్కడికి విచ్చేసిన మరియు యూట్యూబ్ సంఘ బాధ్యులు మరియు ఇతర ప్రముఖులందరికీ ధన్యవాదాలు. మీరందరూ వచ్చి మా మామయ్యకు మంచి ఈ యొక్క అభినందన తెలియజేసినందుకు.
తో పాటు ఆయన రెండు డైరీలు తీసుకునేవారు ప్రతి సంవత్సరం, తన మిత్రులకి అది పంపించేవారు. అయితే ఆయన పరమపదించిన తర్వాత సార్ ఒకటే డైరీ తీసుకుని ఇంట్లో పెట్టేవాడు. సార్ పేరు రాసుకున్నాను, కానీ ఈ సంవత్సరం డైరీ సార్కి ఇవ్వలేకపోతున్నాను. అయితే స్వ- సార్ని స్మరించుకోవడం అంటే సార్ యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళటమే ఆ, సార్ యొక్క ఘన నివాళి. ఇప్పుడు.
మేనత్త, మేము అక్క అని పిలుస్తాం. మనిషి బ్రతుకున్నప్పుడు అతని విలువ తెలియదు. నిజంగా వెల్దండతోని మా మామయ్యకు అనుబంధం ఎక్కువ ఉంది. ఎప్పుడు బావ బావమరిది అనుకుంటా మా ఫాదర్ ఇద్దరు ఎండాకాలం అప్పుడు రెండు నెలలు ఇచ్చేది సెలవులు. ఎప్పుడు వెల్దండతో అటాచ్మెంట్ ఎక్కువ. అయితే మా హనుమంత్ రెడ్డి మా వెంబడి ఇంత బలగం ఉంది, బలం ఉందని చెప్పి నిజంగా మనిషి పోయిన తర్వాతనే గుర్తిస్తారేమో నేను అనుకుంటా. అప్పుడు నిజంగా నేను అనుకునేటోని గాను, కానీ మొన్న చనిపోయిన రోజు చాలామంది వచ్చి సారు కొరకు మేము ఎంతో అది చేసినాము, సారు ద్వారానే మేము ఈరోజు సర్పంచులమైనాము, మా లోపల ఒక ఉద్యమ స్ఫూర్తి ఉందని చెప్పి చాలామంది చెప్పడం జరిగింది. అయితే మా మామయ్య గారి జ్ఞాపకార్థంగా ఇప్పుడు వస్తుంటే ఒక చిన్న కవిత రాసిన. అందరికీ ఆప్తుడవు నీవు, అందరికీ ఆప్తుడవు నీవు, అజాత శత్రువు నీవు, కష్టాల కడలి నీది నావు, కష్టాల కడలి నీది నావు, సమరములో నిలిచినావు, అమరుడై గెలిచినావు, సమరములో నిలిచినావు, అమరుడై నిలిచినావు, ఎత్తిన ఎర్రజెండ ఆశయాల కొరకు, ఎత్తిన ఎర్రజెండ ఆశయాల కొరకు బీద బిక్కి డొక్కనింప దీశాలిగా నడిచినావు, ఆదర్శంగా మెలిగినావు.
భౌతికంగా మీరు లేకున్నా మా ఎద సదా మెదలును మా మామ ఎడ కృతజ్ఞత. Thank you.
పరిచయం సారు సాయిరెడ్డి సార్ గారు, వారు అనివార్య కారణాల వలన రాలేకపోయారు. మరి హనుమంత్ రెడ్డి సార్ గారు ఎలాంటి వ్యక్తి అంటే, తను నేను ఇక్కడికి రెండు వేల ఐదులో ఇక్కడికి రావడం జరిగింది నాగర్ కర్నూలుకు. అప్పటి నుంచి సారు నాకు రెగ్యులర్గా కలిసేటోడు, మా ఇంటి దగ్గరకు కూడా వచ్చేవారు. వారు ఎప్పుడు కలిసినా వారిచ్చే ధైర్యవచనాలు చాలా గొప్పగా ఉండేవి. చంద్రమోహన్ ఎలా ఉన్నావు, బాగున్నావా, చాలా ధైర్యంగా ఉండాలి, చాలా మంచిగా ఓవర్కమ్ చేయాలి, నువ్వు గ్రేట్ అని అనేటోడు. సో సార్ ఇచ్చిన ధైర్యం అనేది చాలా గొప్పది, వారి ఆత్మ నిబ్బరం చాలా గొప్పది. ప్రతి విషయాన్ని, పెద్ద విషయాన్ని కూడా చిన్నగా తీసుకొని ఇతరులకు, ఎందుకంటే మనం చిన్న చిన్న విషయాలకు టెన్షన్ పడిపోతుంటాం, వారి పెద్ద విషయాలను కూడా చిన్నగా తీసుకొని వారి హెల్త్ ప్రాబ్లం నాకు రీసెంట్గా కూడా నాలుగైదు నెలల కింద హోంనగర్ రోడ్డు మీదకి వచ్చిండు. తను కొంచెం ఇబ్బంది పడుకుంటూ నడుచుకుంటా కూడా మళ్ళీ పలకరించి, నేను పలకరించిన తర్వాత ఎట్లున్నావు నువ్వు, బాగున్నావా, ఓకే మీరు ఎట్లున్నారు సార్, కొంచెం ఏంటంటే లేదు లేదు నేను బాగున్నా, I'm all right, ఏం లేదు కొంచెం నడుస్తున్నా, వాకింగ్ చేస్తున్నా అని అనేటోడు తప్ప ఆయన తన గురించి కూడా తన లోపల ఉండే ఏదైతే అశక్తతను కూడా ఒప్పుకునే వ్యక్తి కాదు. అంటే బ్రతికిన చివరి క్షణం వరకు కూడా అంత కాన్ఫిడెంట్గా బ్రతికిన వ్యక్తి.
ఉన్నప్పుడు ఆర్థికంగా కొంత కూడా వారు సహాయం చేసి మరి వాళ్ళకి వారికి ఉన్న సామాజిక స్పృహ అనేదాన్ని, సమాజం పట్ల ఉండే కాంక్ష, సమాజ అభివృద్ధి పైన ఉండే కాంక్షని ఆయన ఆ రకంగా కూడా చెప్పిన పరిస్థితి. ఆ రకంగా మరి సారు మాకెప్పుడు మార్గదర్శకులుగా ఉంటారు. అదేవిధంగా వారి ఆశయాలని మేము టీఎస్యూటీఎఫ్ వారు యూటీఎఫ్గా ఏ రకంగా ఏ విషయానికైతే కట్టుబడి ఉన్నారో అటువంటి దాన్ని మేము ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ, అదేవిధంగా కుటుంబ సభ్యుల విషయానికి వస్తే సబితా గారు మా కాలేజ్ మేట్ సబిత, మేము పాలెం కాలేజీలో మేమందరం ఒకే క్లాస్లో చదువుకున్నాం. ఆ రకంగా కూడా మాకు కుటుంబంతో పరిచయం ఉంది.